One more festival collection and fabric వచ్చేసరికి మనకి మష్రూమ్ సిల్క్ శారీస్ అండి. అది కూడా మనకి మోస్ట్ ట్రెండింగ్ పర్పుల్ కలర్ అండి. శారీ డిజైన్ వచ్చేసరికి మనకి జాగ్ ఆఫ్ ఫిగర్స్తో హైలైట్ చేయడం జరిగిందండి. అది కూడా మనకి గోల్డ్ అండ్ సిల్వర్ ఆల్టర్నేటివ్గా చాలా క్లాసీగా ఉందండి ఈ బూటీ మాత్రం. అండ్ శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలానే ఇలానే వస్తాయండి. అండ్ బోత్ సైడ్స్ కూడా మనకి equal Banarasi Kanchi borders. Let me open this saree. And this is the pallu అండి. Contrast grand weaving pallu with self tassels. And ఈ శారీస్కి బ్లౌజ్ వచ్చేసరికి మనకి అంతే క్లాసీగా ఇవ్వడం జరుగుతుందండి. ఈ self plain blouse with booties and border. And saree all over కూడా మనకి ఇలా వస్తుందండి.